Legacy Telugu Stories పిల్లల నీతికథలు. చిత్రం చెప్పిన విజేత. అవంతిపుర రాజ్య ఆస్థాన చిత్రకారుడు పదవి కోసం రాజు ప్రకటన చేయించారు. ఎంతోమంది చిత్రకారులు పోటీలో పాల్గొంటే చివరకు ముగ్గురు నిలిచారు. వీరిలో ఎవరిని విజేతగా ప్రకటించాలో తెలుసుకోవాలని చివరగా మంత్రి వారికి ఒక క్లిష్టమైన పరీక్ష పెట్టదలిచాడు. మీకొక చిత్రమైన పోటీ ఉంటుంది. మీకు రెండు రోజులు గడువు ఇస్తాం. మీ అందరికీ మన ఆస్థానంలో సకల మర్యాదలతో వసతి సౌకర్యం ఉంటుంది. పరీక్ష ఏమిటంటే మహారాజు గారి కుమార్తె చిత్రపటాన్ని గీయాలి, కానీ ఆమెను చూడకూడదు. మీకు ఇచ్చే కొన్ని ఆధారాలను బట్టి గీయగలగాలి అని మంత్రి చెప్పాడు. రెండు రోజుల తర్వాత ఆస్థానంలో అందరి సమక్షంలో చిత్రకారులు వేసిన చిత్రపటాలను తీసుకువచ్చి మహారాజుకు చూపించారు. అన్నీ బావున్నాయి, కానీ మొదటి రెండు చిత్రాల్లో రాకుమారి పోలికలు కనిపించనే లేదు. చివరగా కాళిదాసు వేసిన చిత్రాన్ని చూసిన మహారాజు ఆశ్చర్యపోయాడు. అందరూ ఊహించి చిత్రపటాలు గీస్తే నువ్వు నిబంధనలకు విరుద్ధంగా యువరాణిని చూసి గీశావు కదూ, లేకపోతే ఇంత ఖచ్చితంగా ముక్కు మీద పుట్టుమచ్చతో సహా ఎలా గీయగలిగావు అని రాజు ప్రశ్నించాడు. మహారాజా, నేనేమీ తప్పు చేయలేదు. నిన్న భోజనశాలలో యువరాణి చెలికత్తెలు యువరాణికి మహారాజులాగే గుత్తి వంకాయ కూర అంటే ఇష్టమని, అంతేకాకుండా రూపురేఖల్లో కూడా ఆమె తన తండ్రిలాగే ఉంటుందని అనుకుంటున్నారు. ముక్కు మీద పుట్టుమచ్చ కూడా తండ్రికి ఉన్నట్లే కూతురికి ఉంటుందని చెప్పుకుంటుండగా విన్నాను. అలా మిమ్మల్ని ఊహించుకునే మీకు స్త్రీ రూపం ఇచ్చాను అంతే అన్నాడు. సభ అంతా చప్పట్లతో మారుమ్రోగింది. చిత్రకారుడికి సునిశిత పరిశీలనా శక్తి ఉండాలి, నీలో దానికి కొదువలేదు అని రాజు కాళిదాసును ప్రశంసించి తన ఆస్థాన ప్రధాన చిత్రకారుడిగా నియమించాడు.